నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల గురించి చర్చ జరుగుతుంది. అందులో భాగంగా సుధీర్ రెడ్డి మాట్లాడిన వీడియో, ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు నవీన్ యాదవ్ను కానీ ఆయనతో ర్యాలీలో పాల్గొన్న వాళ్ళందరినీ రౌడీలతో సంబోధించడం, అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఒకటి మాట్లాడినట్టు ఒక పేపర్ ప్రకటన ఒకటి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఆ దాని మీద రెండిటి మీద మాట్లాడదాం. సంచలనాలకు మారుపేరు. ఈరోజు ఎక్కడ చూసినా ఒక వీడియో వైరల్ అవుతుంది. అది ఏందనంటే కేసీఆర్కు ప్రధాన రథం ప్రత ప్రచార రథం గునిచ్చింది, కేసీఆర్ కూతురుకి పెళ్లికి పెద్ద మొత్తంలో ఆర్థిక సాయం చేసింది చిన్న శ్రీశైలం యాదవే, కావాలంటే నాకు కౌంటర్ వేయమని కేసీఆర్ను అని చెప్పిన మాటలు రెండు రాష్ట్రాలలోనే కాదు ప్రపంచ దేశాలలో ఉన్న తెలుగు వాళ్ళు చూసి షాక్ అయిపోతున్నారు. ఇవాళ ఎక్కడ చూసినా దాని మీద ఇంటర్వ్యూలు కూడా జరుగుతున్నాయి. అది మాట్లాడిన అన్న కన్నబోయిన రాజయ్య యాదవ్ మరి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిండు, కేసీఆర్ దోస్తు. అన్నని అడిగి తెలుసుకుందాం వీటన్నిటిపైన. అన్న నమస్తే. మొన్న మీరు మాట్లాడిన వీడియో అసలు ఎమ రేంజ్లో వైరల్ అవుతుందన్న, మళ్ళీ మీకు ఇప్పటిదాకా ఒక్కళ్ళు కౌంటర్ చేయలే.
కౌంటర్ ఇప్పటికైనా ఇస్తే సరే, కౌంటర్ ఛాలెంజ్.
ఛాలెంజ్. రేపు ఏదన్నా భవిష్యత్తులో వచ్చి మాకు ప్రచార రథం కొనియలేదు, లేకపోతే మాకు పెళ్లికి హెల్ప్ చేయలేడు అంటే అప్పుడు మీరు ఏం చెప్తారు?
ప్రచారరథం ఎక్కడ కొన్నాడో చెప్తా అయిపోయా.
అంతేనా
ప్రచారరథం ఎక్కడ కొన్నాడు, ఏడ తయారు చేయించినో చెప్తా అయిపోయా. నేను ప్రచారరథం పలానా కాడ కొన్నా, పలానా కాడ చేయించిన చెప్పాలి.
అని చెప్పాలి. మనం అడుగుతాం మళ్ళా,
మరి మేము నేను కూడా అడుగుతా కదా, ప్రచారరథం ఎక్కడ చేయించినా అని అడుగుతా కదా,
అడుగుతావు, అడిగితే చెప్పాలా.
మరి చెప్పాలి. ప్రచారరథం చేయించింది ఎక్కడ, చేయించినోడే వాళ్ళు, ఇవన్నీ చెప్పాలి.
అవును, ఇవన్నీ చెప్పాలి. ఈయన కాదంటే ఇంకెవరు?
శ్రీశైలం కాదే, నువ్వు ఇంకెవరో చెప్పు.
అంతేనా?
శ్రీశైలం కాకపోతే ఇంకెవడన్నా చేయించాల్సిందే కదా. మనకు మన పరిస్థితి అయితే మంచిగా లేదు ఆనాడు.
ఎవరో ఒకరు చేయించాలి కదా. అవును
మనకు మిర్చిలో పైసలు లేవు, మనకు మిర్చిలో పైసలు లేవు, మన పరిస్థితి గది.
అవును
ఆనాడు అయితే ఎవరో ఒకరు చేయించాలి కదా మనకు.
అవును అవును
ఇప్పుడు కెప్టెన్ లక్ష్మీకాంతరావు అన్న చేయించాలి,
అవును అవును
ఈయన కాకపోతే కెప్టెన్ లక్ష్మీకాంతరావు అన్న చేయించాలి, ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి అన్న చేయించాలి.
చేయించాలి.
ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి మనకు ఆనాడు చేయించే కాడు ఉన్నాడా?
ఇది
ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి గారు కూడా మనకు నీ కారు ఇచ్చేది, ఆ కారులను వరంగల్కి వచ్చేది. ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి గారి కారులను వరంగల్కి వచ్చేది. ఇక్కడ రెహమాన్ కారులను తిరిగేది. రెహమాన్ రెహమాన్ వీడియో, రెహమాను పచ్చ కలరు పచ్చ కలరు ఇనోవాలో తిరిగేది ఇక్కడ.
రెహమాన్ అన్న కూడా సాయం చేసేదా?
ఎక్స్ఎమ్మెల్సీ చనిపోయిండు సుమా, చనిపోయిండు స్వర్గీయ ఆయన.
అవునవును అవును. ఆయన చనిపోతే కూడా కేసీఆర్ పోలే పోలే రెహమాన్ చనిపోయినప్పుడు
రెహమాన్ పోలే పోలే.
పోలే. వాళ్ళకి ఎన్నో సేవలు చేసిండట కదా.
అరే తలకాయ కూర వండకొచ్చేది, మన మెదడు వండకొచ్చేది, ఏందో ఏదో మూలుగు బొక్కలన్నీ వండకొచ్చేది. అమ్మో ఎందుకో ఆ రెహమాన్కి పిచ్చి ఉండే పాపం కేసీఆర్ కోసం ఇవన్నీ
కేసీఆర్ కోసమా తినేదా కేసీఆర్?
తినే ఏ ఒక బుక్కో రెండో అట్లా టేస్ట్ చూసేది, టేస్ట్ చూడడం ఇష్టం.
కానీ టేస్ట్ చూసేది ఆయనకి ఇష్టం ఇట్లా టేస్ట్ చూడడం కూడా.
రెహమాన్ బాగా బాగా సర్వీస్ చేశాడు.
సర్వీస్ చేసిండు వాళ్ళు ఇంటి ఆవిడ లెక్కనే.
వాళ్ళు సర్వీస్ చేసేది ఆయన, ఆయన వెహికల్ వాడుకున్నాడు అక్కడ. ఇక్కడ తిరిగినప్పుడు ఆయన వెహికల్, వరంగల్కి వస్తే యాదగిరిరెడ్డి వెహికల్.
బా
మరి యాదగిరిరెడ్డి కానీ రెహమాన్ కానీ చేయించే స్థితిలో లేరు ఆ టైంకు.
లేరు ఆ టైంకు.
ఆనాడు మాత్రం చేయించింది శ్రీశైలం అనే.
మీరు చెప్పిన తర్వాత నేను మళ్ళీ వెతికితే కవిత కూడా మా నాడు పెళ్లి చేయడానికి మా నాన్న కష్టం ఉండే అని ఆమె ఒకటి చెప్పింది.
ఆమె చెప్పింది. ఇప్పుడు నేను చెప్పింది
ఈ విషయంలో కవితను మెచ్చుకోవచ్చు, ఓపెన్గా చెప్పింది.
ఓపెన్గా చెప్పింది, ఆనాడు పైసలు లేవు మా దగ్గర, వందల ఎకరాల భూమి ఉండాలని ktr చెప్పింది.
అవును, మా నాన్న ఇబ్బందులు పడ్డాడు, అది ఆయన అది వేరే.
వందల ఎకరాల భూమి ఉండాలని ktr, వందల ఎకరాలట, వెయ్యి ఎకరంతోనే ఉండేనట వాళ్ళ నాయన.
వందల ఎకరాల నుండి అమెరికాలో జాబ్ చేస్తాడా?
చింతమడకల
అదే అట్లా
చింతమడక చింతమడకల భూమి ఉంటే ఈ ఈ కేసులు ఎందుకు చేసిండు?
ఇవన్నీ ఎందుకైతుండే ఏ కేసులు?
కేసులు దుబాయ్ శేఖర్, దుబాయ్ శేఖర్ పేరు ఎందుకు వచ్చింది?
దుబాయ్. అవును, ఒక ఏజెంట్ లెక్క ఎందుకు పనిచేసాడు?
దుబాయ్ ఇప్పుడు నీకు వందల ఎకరాల భూమి ఉన్నోడు నువ్వు దుబాయ్ ఏజెంట్ ఎందుకు చేసినావు?
దుబాయ్ ఏజెంట్ లాగా పనిచే దుబాయ్ ఏజెంట్ ఎందుకు చేస్తాడు? వాళ్ళనే పుట్లకు పుట్లు పంట పండినాక
మళ్ళీ ఆడ పేరు ఏంటిది? ఇవాళ కేసీఆర్ లే, అప్పుడు కేసీఆర్ కాదు శేఖర్, శేఖర్ రావు, శేఖర్ రావు లేడు, ఢిల్లీకి పోయిండు అని చిట్టి పెట్టిపోయేది.
శేఖర్, ఓన్లీ శేఖర్, శేఖర్ రావు. ఏడా చిట్టు పెట్టేది?
చిట్టి మన ఆయన ఉండే రూమ్కు, ఆయన ఉండే రూమ్కు అరే లేడట్రా ఢిల్లీ పోయిండట్రా అని ఎక్కడోడక్కడ వెనక వచ్చిపోయింది,
అందరు పోయినాక అంత ఇకమా చేసేది.
అందరు వెనక వచ్చిపోయింది. అంత ఇకమత్ కాదు,
అంటే డబ్బులు ఇచ్చిన వాళ్ళు వచ్చేదేమో, ఎప్పుడు పంపిస్తావు దుబాయ్కి, ఎప్పుడు పంపిస్తావు అని.
అంత ఇకమత్ కాదు.
వా,
ఓసారి బొంబాయికే తీసుకుపోయిండట, ఈడ్చిపెట్టిండట ఢిల్లీ. బా ఇది అదే అదే దుబాయ్, బొంబాయి దుబాయ్
ఇదే ఇదే దుబాయ్, బొంబాయి దుబాయ్ నమ్మిర్రు. అప్పుడు చదువుకోలేక లేబర్ పనేనా, బిల్డింగ్లు ఉన్నాయి, నిజమే కావచ్చు అనుకున్నారు.
లేబర్ పైన. అది నిజమే.
అయితే రాముల నాయక్ అన్న దట్టి పోయినా, మరి రాముల నాయక్ అన్న కన్నబోయిన రాజు అన్న ఇట్లా చెప్పిండు. మరి రథం కొనిచ్చిండు అనబట్టే కేసీఆర్ పెళ్ళికి కూతురు పెళ్ళి కూడా హెల్ప్ చేసినట్టు నిజమంటే. అవును, నేనే ఇచ్చిన సలహా చిన్న శ్రీశైలం మనకు, నేను సుదర్శన్ రావు కూకట్పల్లిలో ఉంటాడు, మేము ఇద్దరం కలిసి రెహమాను ఇట్లా కలిసి ఇట్లా మీరు డొనేట్ చేస్తే బాగుంటుంది, కేసీఆర్కు ఉద్యమం చేస్తుండంటే మేం చెప్పినందుకే కొనిచ్చిండు, మా ముందే కొనిచ్చిండు. మేము ఇంకా కలర్ లేకపోతే గులాబీ కలర్ కూడా రథానికి ఆయననే వేసిండు, మైక్ సెట్ పెట్టిండు, డ్రైవర్ను కూడా పెట్టిండు అని చెప్పిండు. అబ్బా నాకు అప్పుడు నిమ్మలం ఇది.
అవును, అంత సాయం అంత సాయం చేసేటోడు, అంత సాయం చేసేటోడు. అంటే ఇప్పుడు ఒక ఉద్యమం, ఉద్యమానికి సాయం చేయాలనేది ఉంటుంది.
అవును.
ఆయన పెళ్లికే సాయం చేస్తాడు. ఎవడన్నా పెళ్ళి పోతే కూడా సాయం చేస్తాడు. పెళ్ళిళ్ళకు పోయినా ఏమైనా బాధలు ఉన్నా హాస్పిటల్ ఉన్నా పోతే పైసలు ఇస్తాడు.
మరి మీరేమి ఇట్లా చెప్తున్నారు అన్న? ఇప్పుడు సుధీర్ రెడ్డి ఏం మాట్లాడుతుండో వాళ్ళ ఎమ్మెల్యే ఎల్బీ నగర్ ఎమ్మెల్యే మీకు ఒకసారి వినిపిస్తా, వినిపించినాక దీని మీద మీరు స్పందించాలి. ఇది కేసీఆర్ చెప్తే మాట్లాడుతుండా చెప్పకపోతే మాట్లాడుతుండా? మీరు ఒక వర్షన్ చెప్తుండ్రు, ఈయన ఒక వర్షన్ చెప్తుండు. ఈ మీరేమో సేవ చేసిండు, కవిత పెళ్ళికి హెల్ప్ చేసిండు, రథం కొనిచ్చిండు అని మీరు చెప్తున్నారు.
నియోజకవర్గ ప్రజలందరూ కూడా స్పష్టంగా కళ్ళతోటి దగ్గర నుంచి చూసింది చాలా మటుకు. ఇది అంతర్రాష్ట్ర రౌడీ షీటర్ల సమ్మేళనం లాగుంది. ఒక పార్టీ అభ్యర్థి నామినేషన్ వేసే ప్రక్రియ లాగా లేదు. హైదరాబాద్, సికింద్రాబాద్ లో, జంట నగర్లో, చుట్టుపక్కల జిల్లాలో ఉన్న పేరు మోసిన రౌడీ షీటర్లు అందరూ కూడా ఈ యొక్క నామినేషన్ లో పాల్గొన్నారు. అందరూ కూడా చెవులకు పెద్ద పెద్ద కమ్ములు, మరి కళ్ళకు కూడా కమ్మలు లాంటివి పెట్టుకున్నారు. ఒళ్ళంతా పచ్చబొట్టలు పొడిపించుకుంటూ సినిమాల్లో రౌడీ క్యారెక్టర్లు ఏ విధంగా అయితే ఉంటారో కొత్త డైరెక్టర్లకు కొత్త విలన్ క్యారెక్టర్లు ఈ ర్యాలీకి వస్తే చాలా మంది దొరికేవాళ్ళు. నిజంగా చాలా అంతమంది రౌడీ క్యారెక్టర్లు ఒక చోట చేర్చిన ఘనత కాంగ్రెస్ అభ్యర్థి. కాబట్టి రాబోయే ఎన్నికల్లో ఇటువంటి రౌడీ మూకల చేతికి అధికార పగ్గాలు పోతే ఆ జూబ్లీహిల్స్ ప్రజలు నష్టపోతారు. మరి ఇటువంటి తరుణంలో పోలీసులు అందరూ కూడా కంట్రోల్ చేయాల్సిన అవసరం.
మరి మీరేమో కేసీఆర్ కుటుంబానికి తెలంగాణ ఉద్యమానికి ఇట్లా చేసిర్రు అంటారు. మరి కేసీఆర్ తెలియకుండా సుధీర్ రెడ్డి మాట్లాడుతుండే అసలు ఏం జరుగుతుంది? మరి
ఇప్పుడు సుధీర్ రెడ్డి గారు ఎల్బీ నగర్ ఎమ్మెల్యే కదా, ఎన్నిసార్లు
ఎల్బీ నగర్ ఎమ్మెల్యే ఇది రెండోసారా మూడోసారా మరి?
మరి అన్న కూడా ఇటువంటి పని చేయకుండానే ఉంటాడా?
అంతేనా?
అన్న కూడా పెద్ద కాన్స్టిట్యున్సీ కదా అది, అది బలమైన కాన్స్టిట్యున్సీ కదా.
ఎల్బీ నగరా? అవును.
ఆ బలమైన కాన్స్టిట్యున్సీకి మేకపిల్ల వతక తిరిగి అవుతాడ ఎప్పటికీ, మేక వతక తిరుగుతాడ అంటన్నా. ఈయనకు కూడా భుజ కిరీటాలు ఆయన సాదా సీదా కనిపిస్తాడు కావచ్చు, కానీ ఆయనకు కూడా గ్యాంగ్ ఉంటుంది కదా.
చూడ్డానికి ఉందా?
గ్యాంగ్ లేనిది ఎట్లా ఎట్లా మెయింటైన్ అవుతుంది ఆయన వ్యవహారం? ఆయన వ్యవహారాలు ఉన్నాయి కదా, ఆయన వ్యవహారాలు కూడా ఉన్నాయి కదా.
చాలా ఉన్నాయంటారు.
ఆయన మీద ఒక మరి ఓర్చి పెడతానులా ఓర్వకంటానులా, ఆయన కూడా ఒక కబ్జా కూర అంటాను. మరి ఆ కబ్జాలు ఎట్లయినాయి
ఒక కేబుల్ ఆపరేటర్ అంటే చిన్న కేబుల్ ఆపరేటర్.
అంటే చిన్న స్థాయి నుంచి ఆయన పైకొస్తే సంతోషమే, కానీ ఆయన ఏ స్థాయిలో ఏమేం చేసి వచ్చిండు, ఏమేం చేసి వచ్చిండో చెప్పాలి.
ఇప్పుడు ఏదైనా బిజినెస్ పెట్టి పైకి వచ్చడం వేరు, లేదంటే ఏదైనా ప్రభుత్వ భూములు కబ్జాలు చేసో డ్రగ్స్ గంజాయో బెల్ట్ షాపులు పెట్టి పైకి వచ్చుడు వేరు.
ఏమేం ఏ
రెండు రకాలు ఉంటుంది కదా.
కానీ మరి ఎట్లా వచ్చిండు అన్న ఎట్లా వచ్చిండో చెప్పాలి, సుధీర్రెడ్డి అన్న ఎట్లా వచ్చిండో చెప్పాలి. ఇప్పుడు వీళ్ళే రౌడీల వద్ద కనిపిస్తాను నీకు? అంటే ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న యాదవులందరూ నీకు రౌడీల లెక్క కనిపిస్తాను ఏంది?
ఇప్పుడు ఆయన ఏమంటుండు, కళ్ళ కాడ కమ్మలు పెట్టుకున్నారు, చెవుల కాడ కమ్మలు పెట్టుకున్నారు అంటే మన దాంట్లో కూడా బీసీలలో పెట్టుకుంటారు కొందరు,
పెట్టుకుంటారు. అరే నాకు ఇగో ఈడ కింద మీద పోగులు ఉండే, అరే అవి ఉంటాయి.
ప్రేమతో పెడతారు కదా. తల్లి తండ్రికో చిన్నప్పుడు పెడుతుంటారు కదా.
అరే చిన్నప్పుడు ఉండేనే, చిన్నప్పుడు ఉండేది సర్వసాధారణంగా. చిన్నప్పుడు కుటుంబోగులు ఉండేది.
ఇప్పుడు మన సదరుకు వచ్చేటోళ్ళు కూడా పెట్టుకుంటారు కొందరు.
కుటుంబోగులు పెట్టుకుంటారు. పెట్టుకుంటే నువ్వు అవమానిస్తావా?
అంటే పెట్టుకుంటే నీదేం పోయింది?
నీ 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 కొంపేం పోతుంది? వాడేమన్నా వచ్చి ఇటువంటి దౌర్జన్యం చేసి నీకేమన్నా దోపిడో దొంగతనమో చేస్తే నువ్వు కరెక్ట్గా బట్టి కరెక్ట్గా బట్టి ఇప్పుడు మా వాళ్ళు సదర్ పండుగ చేసుకుంటారు ఇక్కడ యాదవులు, పెద్ద పెద్ద దునపోతులు తీసుకొస్తారు, ఆట ఆడిస్తారు.
అవును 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 అవును.
ఆట ఆడిస్తే వాళ్ళని రౌడీలను చేస్తావా?
బా ఇప్పుడు కాదు, ఇప్పుడు సదర్ పండుగ చేసేటోళ్ళు అందరు కూడా దాదాపు చాలా మంది ఇక నవీన్ యాదవ్ కాబట్టి నా పచ్చబొట్లు ఉంటే నవీన్ యాదవ్, చిన్న శ్రీశైలం యాదవ్ మీద అభిమానులు ఉన్న యాదవులు కూడా సదర్కు వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ర్యాలీకి వచ్చారుగా.
మరి వాళ్ళ పచ్చబొట్లు ఉంటాయి, వస్తారు, సహజంగా వస్తారు. అరే ఎవరిని పడితే వాడిని రౌడీలు చేస్తావా? ఆహా, రౌడీలను మొత్తం వాళ్ళు రౌడీలా? మరి నువ్వు సొక్కమా? నువ్వు సొక్కమని చెప్పు. అరే నేను రౌడీకి జోలికి పోలేదా, నేను వట్టిగానే సద్బ్రాహ్మణి వతగా నువ్వు నోటేలుగా పెడితేనే నేను ఎమ్మెల్యే అయినని చెప్పు.
నోట్లో ఏళ్ళు పెట్టిన కొరకని కొరకు చెప్పు.
ఇప్పుడు మా కేసీఆర్ గారు ఫామ్ హౌస్ కాడ జాగున్నది, ఎట్లా ఎట్లా వచ్చింది జాగా?
అవును అవును, ఏమైనా బిజినెస్ చేసిండా?
వ్యాపారం
చెప్పుల దుకాణం ఉందా?
వ్యాపారం ఏంటి?
ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉందా?
ఏమి ఏమి ఏముండేపటికే గంత జాగా వచ్చింది.
రెస్టారెంట్ ఉందా? హోటల్? అవును
ఆయన మీద అవినీతి ఆరో ఆరోపణలు ఇవన్నీ ఎందుకు వచ్చినాయి?
అవును
వట్టిగానే వచ్చినాయి మాన మీద.
అవును.
మా కవితవా, ఆ కవితవ మీద కూడా వచ్చాడు కేసులు అని అంటారు. అది ఎంత మటుకు నిజం?
కానీ ఆమె జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మాత్రం కవిత ఒక్క మంచి పనే చేసింది. ఏ బీఆర్ఎస్ ఓడిపోతుంది అని చెప్తుంది.
అరే బీఆర్ఎస్ అనేది అడ్రస్ ఉంటుంది, బీఆర్ఎస్ అనేది అడ్రస్ ఉంటుంది.
అది ఉంటుందా?
రెండు జాతీయ పార్టీల మధ్యనే ఉంటుంది యుద్ధం.
రెండు జాతీయ పార్టీలు
ఆ రెండు జాతీయ పార్టీల మధ్యనే యుద్ధం ఉంటుంది. అందులో మాకు బీజేపీకి మాకు ఈ ముస్లింలు వేయరు కదా పాడ ఓట్లు, వాళ్ళు వేయరు.
అయ్యరా?
మా వాళ్ళు ఏకీకృతం చేయాలి. మా వాళ్ళు మా వాళ్ళు ఏం చేసిందంటే మా వాళ్ళు కూడా రెడ్డి క్యాండిడేట్ పెట్టింలే,
అవును, మీ క్యాండిడేట్ ఇప్పుడు లంకల దీపక్ రెడ్డి. మొన్న మనం ఇంటర్వ్యూ చేసినప్పటికి ఇంకా అభ్యర్థిని ప్రకటించలే.
లంకగల ప్రకటించలే.
ఇప్పుడు ప్రకటించిన మరి గట్టి పోటీ ఇస్తాడా?
దీపక్ రెడ్డి గట్టి పోటీ ఇస్తాడు. కానీ మాకేమైందంటే కొంటతనం బీసీ బాగా వచ్చింది.
మీరు అన్నారు కదా బండారు దత్తాత్రేయ కూతురు కానీ ఇవ్వాలి.
దత్తన బిడ్డ కనుక ఇస్తే ఓరా హోరి బ్రహ్మాండంగా ఉండు, గెలుపోటముల మధ్య తేడాలు ఉండపు.
ఇంకా ఎవరు గెలిచినా మీరు సంతోషపడేటోళ్ళు.
ఎవ్వరు గెలిచినా మంచిగానే ఉండు. కానీ దీపక్ రెడ్డి కూడా లాక్కొస్తాడు. కానీ ఇద్దరి మధ్యనే యుద్ధం ఉంటుంది.
బీఆర్ఎస్
బీఆర్ఎస్ అనేది కడిగే అది ఎలిసినదయా, అది అలుకు బిడిసకంటే కానీ ఉంటుంది.
మరి పులి బయటకు వస్తాడు కదా, పెద్ద పులి.
ఏ పులి రమను, పులిని రమను, నేను ఛాలెంజ్ చేస్తాను, ఆయన రావాలి యుద్ధాలకి.
కేసీఆర్ను నేను వస్తా, గల్లీ గల్లీ తిరుగుతాడట.
ఛాలెంజ్ చేస్తానా, గల్లీ గల్లీ కాదు, ఒక్క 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 మీటింగ్ అటెండ్ చేయను, ఒక్కటే మీటింగ్, ఒక్కటే మీటింగ్ అటెండ్ చేయమను.
రేమత్ నగరు, బొండా యూసఫ్ కూడా అంతేనా?
కేసీఆర్ ఒక్కటే మీటింగ్ అటెండ్ చేయాలి.
అంటే అంటే రాడానా రా
రాలేడు, రాడు.
అంతే. వస్తే
వస్తే కూడా ఏం కాదు, అదే వస్తే వస్తే కూడా ఏం కాదు.
మళ్ళీ తెల్లారి మీరు ప్రెస్ మీట్ పెడతారు
నేను ఆనాడేస్తా, నే నేను పక్కకత్తా.
అదే రోజు. అసలు నాకు ఒకటి అనిపిస్తుంది, కేసీఆర్ను పిలిచి మిమ్మల్ని పిలిచి ఒక సభలో ఆయనను మాట్లాడమని, తర్వాత మిమ్మల్ని అన్న మాట్లాడమనాలి. మరి
నేనే ముందుగాల మాట్లాడలేదు కదా, అంతకంటే ముందుగాల మెదకులో నేనే ముందుగాల మాట్లాడలేదు కదా.
ఆయన వర్షన్ ఆయనే చెప్తాడు, మీ వర్షన్ మీరు చెప్తారు, ప్రజలు డిసైడ్ అవుతారు.
నేను చెప్తా,
ఇక
చెప్పాను, ఆయన నమ్మను.
ఇద్దరిని ఒక్క దగ్గర స్టేజ్ మీద నిలబెట్టి
నేను మెదకులో అయితే ఎనిమిదిన్నర సంవత్సరాలు నేను మాట్లాడినాక ఆయన మాట్లాడలేదు కదా, ఆయన మాట్లాడినాక నేను మాట్లాడుతా ఈసారి.
అవును అవును ఈసారి ఈసారి కేసీఆర్ ఏం చెప్పాలనుకో చెప్పని, చెప్పినాక మీరు చెప్తారు, ఇక ప్రజలు డిసైడ్ అవుతారు.
చెప్పని నేను చెప్తా, ఛాలెంజ్ రమ్మను అన్న, నమ్మను అన్న రాడు, కేసీఆర్ రాడు, అయిపోయింది ఆయన పని.
ఛాలెంజ్ రాడు. అసలు ఇప్పుడు నాకు తెలిసి నాకు ఇంట్రెస్ట్ కూడా తగ్గిపోయింది వచ్చు కదా. అంటే పదేళ్ళు రాజ్యం వెళ్ళిండు కదా, కంటకొస్తుంది కదా.
ఆయన మొత్తం ఇంట్రెస్ట్ తగ్గింది కానీ
ఇప్పుడు లడ్డు ఉంటుంది, ఓ పదే పది పన్నెండు తిన్న తర్వాత ఏం సాలరీ అనేటట్టు కూడా ఉంటుంది కదా.
ఉంటుంది, కానీ ఆయనకు ఏం చేసినా కూడా కుదిరేటట్లేదు. కుదిరేటట్టు ఉంటే వచ్చేటోడే, కుదరతలేదు.
కుదురుతలేదు. ఎప్పుడు ఎంపీ ఎలక్షన్లో డిసైడ్ అయినా
ఎంపీ ఎన్నికల కాంచెల్లే ఎంత మొత్తుకున్నా అప్పుడు డిపాజిట్లు పోయినాయి కదా.
నమ్ముతలేరు
ఎంతైనా డిపాజిట్లు పోయినాయి కదా. ఇప్పటికీ పిల్లగాడినక పిల్లగాడినక పిల్లగాడి
పిల్లగాడైనాకనా. మరి ఇదే ktr ఏమంటున్నాడు, బీజేపీ అనేది పూజ, ఆ పువ్వు గుర్తుంది కదా బీజేపీది, ఆ బీజేపీ వాళ్ళ పువ్వు గుర్తు పూజకు పనికిరాని పువ్వు అంటుండు.
మరి పూజకు పనికి రాకపోతేనే మూడు సార్లు పార్లమెంట్, మూడు సార్లు పార్లమెంట్లో మెజార్టీ వస్తుంది, మూడు సార్లు ప్రధానమంత్రి అవుతాడు, పద్దెనిమిది రాష్ట్రాలలో బీజేపీ ముఖ్యమంత్రులు ఉంటారు.
అంటే పూజకు పనికి వచ్చింది అంటారు.
పూజకు పనికి రాకపోతే గీ ఎంత ఎట్లయితుంది? నువ్వు ఎక్కడున్నావు?
మరి గింత చిన్న పోరాడు మీ ముందు
అరే నా ముందే నేనే నేనే సభ్యత్వం ఇత్తిని, నేనే కండువ కప్పుతిని.
కాదు, ఆల్రెడీ ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ఉంది, మళ్ళీ పూజకు పనికిరాని పువ్వు అంటుండు.
మరి నీ ప్రతిపక్షంలో ఉన్న పది మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయిన అది ఏంది దిక్కు నీది?
కాదు, ఒక్క ఎంపీ సీటు లేనివాడు బీజేపీని పూజకు పనికిరాని పువ్వు అంటుండు.
ఒక్క ఎంపీలు కూడా లేడు.
మీకేమో మెజారిటీ ఉంది, ఎన్డీ ఇప్పుడు ఎన్డీఏ కింద మీరు ఉన్నారు,
అవును
కొన్ని వందల సీట్లు, రెండు వందలకు పైగా సీట్లు వచ్చిన వాళ్ళు మీరు పూజకు పనికిరాని పువ్వట.
అవును, ఈయన
ఒక్క సీటు రా పనికి ఒక్క సీటు రానోడు పూజకు పనికి వచ్చి పువ్వట.
ఇది పంచర్ అయిన కారు, పంచర్ అయిన కారు, పంచర్ కారు పంచర్ అయి ఉన్నది ఇప్పుడు
పంక్చర్ అయిపోయింది. కాదు, ఏమి లేని ఆకే, ఏమి లే నాకు
ఎగిరెగిరి పడుతుంది
ఇప్పుడు ఏమి లేని నాకంటే కేటీఆరే.
అంత ఎగిరెగిరి పడతాను.
ఒక్క సీటు లేనివాడే ఎగిరెగిరి పడుతుడు. పుసుక్కన పదహారు పదిహేడు సీట్లు వచ్చి ఉంటే
అబ్బో అబ్బో
రంగలేసు.
లేదంటే భారత రాష్ట్ర సమితిని పెట్టుకున్నారు కదా, ఓ పది జిల్లా పది రాష్ట్రాలలో పోటీ చేసి ఒక వంద సీట్లు వచ్చి తాగపోయిళ్ళు,
అవును, వంద వంద ఒక్కటే రాకపోయా, ఒక్కటే రాకపోయా వంద ఏడొస్తాయి.
ఒక్కటి వచ్చి రాకపో, ఒక్క సీట్ రానోడు ఇంత అంటుంటే మీకు ఇప్పుడు దాదాపు రెండు వందల యాభై పైన
అరే ఎన్ని సీట్లైనా కానీ మేము ఎన్డీఏ ప్రభుత్వం కింద కంఫర్టబుల్ ఉన్నాము, గవర్నమెంట్ ఉన్నది.
మీ గవర్నమెంట్ ఉంది. అవును అవును
రామరా ఇప్పుడు అన్నీ ఏది కూడా ఏది కూడా ఆటంకం లేకుండా యువతలకు వెళ్తుందా వెళ్తలేదా?
అవును అవును వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది.
మొన్న ఉపరాష్ట్రపతి కూడా గెలిచిడా గెలవలేదా?
అవును అన్నీ గెలుస్తుంది.
అరే
వాళ్ళు లేదనుకుంటే అది అవుతుంది.
ఏది అనుకుంటా కాదు, ప్రపంచ రాజ్యాల సరసన ఇవాళ భారతదేశం ఒక వెలుగు వెలుగుతుందంటే ఆయన నాయకత్వం.
మరి ప్రధానమంత్రిని పట్టుకొని పూజకు పనికిరాని పువ్వు అంటుండేది అంటే ఇప్పుడు బీజేపీ అంటే నరేంద్ర మోడీ అన్నట్టే కదా.
అరే నరేంద్ర మోడీని అన్నట్టే ఈయనే ఈయన అందంగా ఉండొచ్చు, సుందర ముఖారం ఇందమే కావచ్చు, మదం తొనికిసలాడుతుంది కదా కళ్ళల్లో,
కాదా? అంతేనా?
తొనికిసలాడుతుంది కదా, సుందర ముఖారం ఇందమే.
కాదన్నా, ఇప్పుడు నువ్వు ఏదన్నా ఆ బీజేపీ ప్రభుత్వం ఏదన్నా మిస్టేక్ చేసింది అనుకుందాం కొద్దిసేపు, ఏవో కొన్ని విషయాలలో దాన్ని ప్రశ్నిస్తే తప్పులేదు.
అవును అవును, తప్పులేదు.
ఇప్పుడు పలానా ఇది
ప్రతి విషయంలో
ఈ నిర్ణయం తప్పు, ఇది కరెక్షన్ చేసుకుంటే బాగుంటుంది అని అంటే ఏం కాదు, సలహా ఇవ్వచ్చు, విమర్శించవచ్చు.
సలహా ఇవ్వాలి, తప్పేమున్నది?
కానీ అసలు పూజకే పనికిరాని పువ్వు అంటే దాని అర్థం ఏంటంటే అసలు ఈ పార్టీ దేనికి పనికిరాదు, దీనికి విలువ లేదు, జీరో అంటుండు.
అరే విలువ లేనిదే పద్దెనిమిది రాష్ట్రాలలో పవర్లు ఉన్నదానే ఎన్డీఏ పేరు మీద.
మరి ఇది ktr తెలియదా? ఇది ktr తెలియదా అంటే
ఇప్పుడు అహంకారం అన్నింటిని మరిపిస్తుంది.
ఓడిపోతే ఇంత అహంకారం ఉంటే మరి గెలిస్తే
గెలితే ఇక ఈ అగ్గి తలగబెట్టు, అది తెలంగాణ ఉంచోపు, యాడికాడికి అమ్ము అమ్ముదురు, ఎమ్మెల్యేల కాడికి అందిన కాడి వాళ్ళు అమ్ముదురు, వీళ్ళ వీళ్ళకి వచ్చిన కాడి వీళ్ళు అమ్ముదురు.
అంతే కాదన్న. కానీ నాకు చెప్పేటోళ్ళు లేడా? చెప్పేటోళ్ళు లేక చెడిపోతుండా? ఇప్పుడు కేసీఆర్ అన్న కేసీఆర్ ఒకసారి హిందుగాళ్ళు బొందుగాళ్ళు అన్నందుకే
ఆగం శివరాత్ర, ఆగం శివరాత్ర,
తీసి బోర్లు వేసిర్రు
ఆగం శివరాత్ర ఒక్క మాట.
ఒక్క మాటకి. ఇప్పుడు ఈయన పూజకు
ఈయన మోడీ బీడీ అని ఈయన మాట్లాడాడు.
అప్పట్లో
ఈయన కూడా రంకెలేసాడు కాసేపు.
గింత లేడు.
అరే ఎక్కడున్నావు నువ్వు భారతదేశంలో, నీది ఎంత, నీ భాగం ఎంత, నీ ఇస్సా ఎంత, అలా నీ ఒక్క పార్లమెంట్ సీట్ రాలే నీకు, నీ గెలిచిన ఎమ్మెల్యేలు పది మంది బీక్కపోయినరు.
మన మన భాగం ఎంత, నిస్స ఎంత, మళ్ళీ ఒక్క సీట్ రాకపోయా నువ్వు. ఈయన ఎమ్మెల్యే కదా, ఈయన కరీంనగర్ సెగ్మెంట్కి వస్తుంది, ఈయన కరీంనగర్ ఎంపీగా గెలిపించుకోలే.
లేడు, ఎవడు లేడు, లేడు.
కేసీఆర్దేమో గజ్వేల్, అదేమో మన దేని కిందకి వస్తుంది గజ్వేల్ది? మెదక్ కిందకేమో. మెదక్
మెదక్ మెదక్ పార్లమెంట్ మెంబర్ ఏడి?
కేసీఆర్ నిలబడ్డ మెదక్లో ఎంపీ గెలవలే, నిద్ర సిరిసిల్లలో గెలవలే.
నువ్వు నిలబడ్డా కరీంనగర్లో ఎంపీ నిలబడలే.
మళ్ళీ ఈయననే ఇది పూజకు పనికిరాని పువ్వు అంటుండు.
ఈయనే
మళ్ళీ అక్కడ రెండిట్లలో బీజేపీ గెలిచింది, అక్కడ పువ్వే పనికొచ్చింది.
బీజేపీ ఎంపీలు. అక్కడ పూజ పనికి వచ్చింది, అది ఆడ పూజకు వచ్చింది, ఈడ పూజకు వచ్చింది,
మరి మీరు కాదన్నా ఏమీ లేని కూడా ఎగిరెగిరి పడుతుండు.
అంతే.
మరి మీరు ఇన్ని సీట్లు గెలిచి మీరు అనొచ్చు కదా, అంటే ఈయన పూజకు పనికిరాని పువ్వు అన్నట్టు ఇది నడపడానికి పనికిరాని కారు, ఇది నడపడానికి పనికిరాని కారు అంటే షెడ్డుకు పంపించాల్సిన కారు.
కారు అంటే అల్పుడెప్పుడు వరకు ఆడంబరం, సజ్జనుండు పలుకు చల్లగా అని అన్నట్టు ఉంటుంది. ఈ అల్పుడు మాట్లాడినప్పుడు మనం తొందరపడితే మంచిది కాదు కదా.
కానీ ఎంత అహంకారం అన్న అట్లా అంటారు ఎవరన్నా? ఇప్పుడు మన
అరే ఏ స్థాయిలున్నా ఏ స్థాయిలున్నా ఇవాళ స్టాలిన్ స్టాలిన్ ఒక ముఖ్యమంత్రి మాట్లాడుతాడా?
ఏ సార్ అవును అవును అవును
ఒక ముఖ్యమంత్రి ఆపోజిట్లా, బీజేపీకి ఆపోజిట్లా స్టాలిన్ ఎన్నైనా మాట్లాడుకో, కానీ ఒక్కటి పర్సనల్గా ఏదైనా మాట్లాడుతాడా?
అవును మాట్లాడు, ఎన్నైనా మాట్లాడుకో,
పార్టీ గురించి ఏమైనా మాట్లాడుతాడా?
ఎప్పుడు మాట్లాడుకో. వాళ్ళు ఏదున్న రూల్స్ రెగ్యులేషన్స్ నియమావళి మాట్లాడతారు.
నియమావళి ప్రకారం మాట్లాడతాను. అక్కడ నీకు పశ్చిమ బెంగాల్లో ఆమె మూడు సార్ల మూడు సార్ల ముఖ్యమంత్రి,
అవును, ఆమె ఎప్పుడు ఎట్లా మాట్లాడలే
గింత వాయి వాయి వరుస తప్పి మాట్లాడతానులా. నువ్వు ఎక్కడున్నావు, నీ స్థితి ఏంది,
కా దొంగగా నోరు ఎక్కువ అన్నట్టు మళ్ళీ గట్టిగా బలంగా.
నీ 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 స్థితి ఏందో అన్నా ఒక్కసారి స్థితి కూర్చొని మాట్లాడుకోవాలి.
ఇప్పుడు వీనికే దిక్కు లేక అమెరికా పోయి ఏదో పుట్ట చేత పట్టుకుని పోయిండు.
అరే బతకడానికి పోయినలే వీళ్ళు, వీళ్ళు బతకడానికి పోయిన్లు, బతకడానికి పోయిన్లు, బతకడానికి పోయిన్లు.
ఏం బిజినెస్ చేయడానికైతే పోలే, పోయినావు పోయినావు.
కాయిదా కాయిదాలే సరిగ్గా లేకుండే,
అవును మీరు చెప్పారు మొన్న
కాయిదాలే సరిగ్గా లేకుండే వీళ్ళకు ఏముండే.
మధ్యలో ఉద్యమం ఉర్రూతలూగుతుందని హరీష్ రావు మంత్రి అయిన వచ్చారు అంతేనా?
హరీష్ రావు మంత్రి అయినాక వీళ్ళకు ఉడకపోతే ఎక్కువైంది.
ఇప్పుడు ఎట్లుంటుందన్న మరి ముస్లింల ఓట్ బ్యాంకింగ్ ఎటువైపు ఉండే ఛాన్స్ ఉంటుంది? మైన క్రిస్టియన్స్ ముస్లిమ్స్
ముస్లిమ్స్ మాకేరే, ముస్లిమ్స్ మాకేరు. మరి హిందూ పోలరైజేషను మరి పార్లమెంట్లో అప్పుడు అయితే అయింది,
మరి బీఆర్ఎస్కి ఇస్తారా? హిందూ పోలరే
హిందూ పోలరైజేషన్ పార్లమెంట్ అప్పుడు అయితే అయింది, బీజేపీ ఎక్కువ మంది పోలరైజేషన్ అయింది అది.
హిందువులంతా బీజేపీకి వేసారు ఎక్కువ మంది.
ఎందుకంటే అప్పుడు మరి ఒక్క టీఆర్ఎస్కి అయితే ఒక్క సీట్ రాలే, టీఆర్ఎస్కి ఒక్క సీట్ రాలేదు, డిపాజిట్లు కూడా రాలే.
రాలే, డిపాజిట్లు కూడా రాలేవు, సెకండ్ ప్లేస్లో కూడా రాలే, సెకండ్ ప్లేస్ కూడా రాలే.
అంటే ఇప్పుడు ఒక్కటేనే, ఇప్పుడు ముస్లింలు మాకు అనుకూలంగా ఉండరు, హిందూ ముస్లింలు ఇప్పుడు ఏ కూటమి లేని కూటమి ఏంటిది?
మరి వాళ్ళకి వేసి రాలే
బీఆర్ఎస్.
అటు ఏ కూటమిలో లేదంటే
ఆహా, కాంగ్రెస్ ఏ కూటమిలో లేని కూట కూటమి బీఆర్ఎస్ది.
ఈ పార్టీ ఏ కూటమిలో లేని పార్టీ దేశం లేదని ఉందంటే
అది బీఆర్ఎస్, ఒక్క బీఆర్ఎస్.
అంటే ఇటు ఎన్డీఏలో లేదు,
మాకు ఎన్డీఏలో లేదు, వాళ్ళు ఇండియా కూటమిలో లేదు.
అటు ఇండియా కూటమి యూపీఏ,
ఇండియా కూటమిలో లేదు కాబట్టి ముస్లిమ్స్ వాళ్ళకి వేయరు,
అటు కలిస్తే కొంత అవకాశం
అవకాశం ఉండు. వాళ్ళు ఇండియా కూటమిలో లేరు. ఇండియా కూటమిలో ఉంటే వాళ్ళు ఇప్పుడు పోటీ చేయొద్దా?
అవి వాళ్ళ నొక్కలు ఉండాల.
ఎవరైనా ఒక్కలే ఉండాలి కదా. ఇండియా కూటమిలో లేరు వాళ్ళు, ఇప్పుడు మా కూటమిలో లేరు.
మీరు తీసుకోరా మరి బీజేపీ సైడ్ ఎన్డీఏ కూటమిలోకి వస్తా అంటే?
ఎన్నాడు చెల్లని పైసా అది, చెల్లని
ఇప్పుడు ఆయననేమో ఆయన మిమ్మల్ని పూజకు పనికిరాని పువ్వు అంటే మీరు ఇప్పుడు బీఆర్ఎస్ నేమో చెల్లని రూపాయి అంటారు.
చెల్లని పైసా అది, ఈ చెల్లని పైసా, చెల్లని చెల్లని రూపాయి అది. గీతలు ఎక్కువ ఉంటాయి చెల్లని రూపాయికి, చెల్లని రూపాయి అది. దాన్ని ఎవరి దగ్గర రా దగ్గరకు రానియాడు.
ఇది ఇప్పుడు ముస్లింలు క్రిస్టియన్లు ఎక్కువ,
అంటే వాళ్ళు ఇక వాళ్ళు కాంగ్రెస్ వైపు ఉంటారు, హిందువులు మా వైపు ఉంటారు.
ముస్లిం క్రిస్టియన్.
హిందూ పోలరైజేషన్ మాకైతే. కానీ బై ఎలక్షన్ ఇది చూడాలి, బై ఎలక్షన్ ఇది. అప్పుడు మాకు పార్లమెంట్ అప్పుడైతే బ్రహ్మాండంగా వచ్చింది.
అయితే నవీన్ యాదవ్ది ఒకటి ఫైనల్ క్వశ్చన్ అన్న. నవీన్ యాదవ్ ఒక వీధి రౌడీ అని రాజగోపాల్ రెడ్డి అన్నట్టు జూబ్లీహిల్స్లో నా ఇంటినే కబ్జా చేయడానికి నవీన్ యాదవ్ ప్రయత్నించిండని ఇట్లా రకరకాలుగా రేవంత్ రెడ్డి అండతో రౌడీల ఎమ్మెల్యే టికెట్లు మంత్రి పదవులు దక్కుతున్నాయని ఈయన రాజగోపాల్ రెడ్డి మాట్లాడినట్టు ఒకటి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు.
మరి రాజగోపాల్ రెడ్డి అన్న మరి గట్లా మాట్లాడేటోడు కాదు.
నేను ఫోన్ చేసి మాట్లాడినా అన్న ఇట్లా ఒకటి వైరల్ అవుతుందంటే నేను మా టీంకి చెప్పిన వాళ్ళంతా ఖండించేసి అది ఫేక్ న్యూస్.
రాజగోపాల్ రెడ్డి అన్న అట్లా మాట్లాడు అసలే. ఏదైనా మాట్లాడితే ఆచితూచి మాట్లాడతాడు, మాట్లాడితే సాఫ్గా మాట్లాడతాడు.
అవును సీదా అంతేనా?
సీదా ఆయన ఓపెన్ హార్ట్తో ఉంటాడు. కడిగేసిన ముత్యం ఇట్లా ఉంటాడు బరాబర్.
అంతే
ఏదైనా చెప్పదలుచుకుంటే చెప్తాడు, అరే వీడు రౌడీరా వీడు అద్దు వద్దురా అంటాడు.
ముందే చెప్తాడు.
ముందుగానే చెప్తాడు. ఇప్పుడు కూడా చెప్తాడు, ఆయన రౌడీ అంటే రౌడీ అంటాడు.
అంతే కెమెరా ముందే చెప్తాడు ఇక ఇట్లా.
గట్లున్నాడు ఆయన. కెమెరా ముందు చెప్తాడు కీ ఏదో ఫేక్ న్యూస్ ఆయన మీద బుట్టుడు ఇది కరెక్ట్ కాదు.
మరి రాజగోపాల్ రెడ్డి అన్న పేరును వాడు
ఓర్వలేని వాళ్ళు ఓర్వలేని వాళ్ళు ఆయన సీఎం స్థాయి క్యాండిడేట్ ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి అన్న.
ఎవరు? ఆయన సీఎం స్థాయికి
సీఎం స్థాయి క్యాండిడేట్ కాబట్టి ఆయన మీద ఓర్పనితనం ఎక్కువ ఉంటుంది కదా. వాడోడు వీడోడు రాయేస్తాడు కదా.
ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు. ఇటు రా ఇటు రాజగోపాల్ రెడ్డి నన్ను బదనాం చేయాలి, ఇటు నవీన్ యాదవ్ని బదనాం చేయాలి.
ఒక్కోడు అంతే అంతే తప్పు.
అసలు రాజగోపాల్ రెడ్డి ఇల్లు నవీన్ యాదవ్ ఎందుకు కబ్జా చేస్తాడన్నా?
ఏహే వాళ్ళు వాళ్ళు కబ్జాలు చేసేటోళ్ళనే, వాళ్ళు కబ్జాలు చేసేటోళ్ళ.
వాళ్ళకి ఇల్లు లేదా? అవును, ఎట్లా అంటారు చెప్పండి నవీన్ యాదవ్ గురించి.
అరే నవీన్ యాదవ్ ఆయనకి ఏం ఎరకలే, ఆయన కడిగేసిన ముత్యం ఏదన్నా చేస్తా అంటాడు, ఆయన టెంకాయలని ఇల్లు అంటాడు, ఏదైనా పని చెప్తే చేస్తాడు, సహాయం చేస్తాడు తప్ప నవీన్ యాదవ్కు ఇటువంటి తెలివై. వాళ్ళ తండ్రి మంచి చెడ్డలు, ఆయన వయసు నాడు కొంత అనుభవం గడితీరిన వీరుడు.
మంచి
కానీ నవీన్ యాదవ్ అటువంటి తెలియదు. నవీన్ యాదవ్ మీద ఎవడు ఏలి చూపెట్టలేడు.
మరి సోషల్ మీడియాలో వైరల్ అయ్యేటి అన్నీ
ఈ సోషల్ మీడియా అంటే మా వాళ్ళని అప్పుడప్పుడు మా అద్వాని గారిని నాలుగు సార్లు చంపింది, బతికుండగా నాలుగు సార్లు.
బతుకుడగానే
మొన్న అమెరికన్ ప్రెసిడెంట్ను జైల్లో, ఆయన అమెరికన్ ప్రెసిడెంట్ను ఆయనను ఆయన విచిత్ర విచిత్రమైన వేషం వేయిస్తాను. నేనేమంటానంటే సోషల్ మీడియాకు నా రిక్వెస్ట్ ఏంటంటే,
సోషల్ మీడియా అంటే బీఆర్ఎస్ వాళ్ళే మళ్ళా అన్న, బీఆర్ఎస్ సోషల్ మీడియానే ఎవడు పడతాడు చేయడు.
సోషల్ మీడియాలో ఇదొక వర్గం, బీఆర్ఎస్ ఎందుకు చేస్తారు సోషల్ మీడియా మీద అనంత అనంతమైన రెస్పెక్ట్ ఉన్నది సోషల్ మీడియా మీద.
ఇది బి ఇది మళ్ళీ ktr చేస్తుండన్న
మొన్న మొన్న నేపాల్ ప్రభుత్వమే పడిపోయింది సోషల్ మీడియా మీద.
దీన్ని కూడా. అబ్బా
అంటే ఇవాళ సోషల్ మీడియా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి, దొంగలు ఎవరో దొరకబట్టాలి.
మీకు విషయం అర్థమవుతుంది. దీనిలో కూడా సెగ్మెంట్స్ అయినా అన్న, బీజేపీ సోషల్ మీడియా అని, బీఆర్ఎస్ సోషల్ మీడియా అని, కాంగ్రెస్ సోషల్ మీడియా అని, జనరల్ సోషల్ మీడియా అని అయింది. ఇవి ఇప్పుడు ఇవన్నీ చేసేది ఎవరంటే పూజకు పనికిరాని పువ్వు అన్న వ్యక్తి ఉన్నాడు కదా, కేటీ రావు, కేసీఆర్ కూతురు, కేసీఆర్ కొడుకు సారీ, ఆయననే దగ్గరుండి ఇట్లాంటి పుకార్లు లేపుతున్నాడు అంటుంటే
ఆయనకు ఉన్నాయి, ఆయనకు కొన్ని ఉన్నాయి, ఆయనకు కొన్ని ఉన్నాయి. కానీ ఈ
ఆయన పెట్టుకొని అవిటితోనే
న్యూట్రల్ సోషల్ మీడియా ఏదైతే సోషల్ మీడియా ఏదైతే ఉన్నదో, నేనేమంటానంటే న్యూట్రల్ సోషల్ మీడియా వీళ్ళ వీళ్ళ రంగం బయట పెట్టాలి, వీళ్ళ రంగు బయటికి తేవాలి, వీళ్ళ రంగును బయటికి తేవాలి.
న్యూట్రల్ వాడు ఎవరు చేయడన్న, న్యూట్రల్ వాడు భయపడతాడు, ఎందుకు కేసులు మన ఇప్పుడు మన ఛానల్ అదే చేస్తుంది కదా. ఇప్పుడు కేటీ రామారావుకి మీరు ఇప్పటికైనా ఒక మాట పెద్ద మనిషిగా చెప్పాలి. ఈ నిందలు వేయడాలు, అబద్ధాలు చెప్పడాలు, అహంకారం మాటలు మానుకుంటే కనీసం మనిషిగా రేపు రెస్పెక్ట్ ఇస్తారు తెలంగాణ వాళ్ళు. లేకపోతే వీళ్ళకి పదవులు పోయినాయి రేపు
ఏ ఆయన అయినాడా అయినాడు కూలిపోయేదానికి.
మొత్తం కూలిపోయేదాకా. మొన్ననేమో ప్రభుత్వం పడిపోయేదాకా ఇటు సైడ్లే, ఇప్పుడు పార్టీ మొత్తం కొలాప్స్ అయ్యేదాకా,
ఆహా, పార్టీని నాశనం చేస్తానికే పుట్టాడు, నాకు నాశనం చేస్తానికే పుట్టాడు.
అప్పుడు అమెరికా వెళ్ళిపోతాడు ఇక అంతే.
ఆ పొల్ల వెళ్ళిపోయింది, అది వెళ్ళిపోయింది.
కనీసం సొంత చెల్లెని కాపాడుకోలేడు,
ఈయన రాజ్యం కాపాడుతాడు.
రాజ్యం కాపాడు.
మళ్ళీ సోషల్ ఇప్పుడు సోషల్ మీడియాతో రాజ్యం తెస్తాడు.
రైట్, ఇదండి అమ్మర బాబ్రే. ktr గారు మీ అహంకారం తగ్గించుకోవాలి. సోషల్ మీడియా ద్వారా naveen yadav గారి మీద కానీ వాళ్ళ కుటుంబం మీద కానీ ఈ అబద్ధ ప్రచారము,
ఈ పూజ కక్కెరాని పువ్వు ఏంది? పద్దెనిమిది రాష్ట్రాలలో పవర్లు ఉన్నటువంటి పార్టీ ఇంత గింత అహంకారంతో మాట్లాడతావు నువ్వు?
బా ఇంత అహంకారమా? ఎవ్వరు మాట్లాడలే, సీఎం కూడా మాట్లాడలే.
ఎవ్వడు మాట్లాడాడు? ఏ సీఎం మాట్లాడాడు?
ఈ నడుమంత్రం సిరి వచ్చిందన్న, తిండికి గతి లేకుండే, ఏంది తిండికి ఒక్కొక్కసారి ఇబ్బంది అయ్యింది. సరే పేదరికం నుంచి వచ్చిన వాళ్ళు అందరం, కానీ గిట్లా గిట్లా ఎగిరిపడేటోడు నిన్న నీకంటే డబ్బులు ఎక్కువ ఉన్నాడు కాదన్నా ktr.
అయితమే అయితమే ఉంద ఉందాతనం ఉండాలి. అరే ఉందాతనం ఉండాలి. అరే టాటాలు బిర్లాలు వాళ్ళ వాళ్ళు ఎంత, వాళ్ళ దా వాళ్ళ వాళ్ళ దాంట్లో నువ్వు ఎంత
వాళ్ళే మాట్లాడరు, వాళ్ళు కూడా ఎప్పుడు మాట్లాడలే ఇట్లా ఈ మంతం.
ఇసుమంత.
ఇదండి ఆ ktr కు కొంచెం మతి భ్రమించిందా, మరి ఉన్మాదైందా? కొంచెం ఇక్కడ ఎర్రగడ్డ హాస్పిటల్లో చూపించండి, అది జూబ్లీహిల్స్ నియోజకవర్గం వస్తుంది. ఆ చిన్న శ్రీశైలం యాదవ్ అన్న దగ్గరకు తీసుకెళ్తే, లేదంటే naveen yadav అన్న దగ్గరకు తీసుకెళ్తే ఆ ఎర్రగడ్డ హాస్పిటల్లో ఆయుర్వేద హాస్పిటల్ ఉంటుంది, పిచ్చి మెంటల్ హాస్పిటల్ అంటే మెంటల్ రోగులకు చికిత్స ఇచ్చే హాస్పిటల్ కూడా ఉంటుంది. ఆ ktr ను చూపెట్టండి, లేకపోతే ఇట్లనే వాగితే రేపు ఆ బీజేపీలో ఉన్న భారతదేశంలో ఉన్న బీజేపీ కార్యకర్తలు అందరూ వచ్చి అడిగితే వాళ్ళు ఒక్క అరుపు అర్పిస్తే ఆ అరుపుకే మరి పేషెంట్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది, ఐసీలోకి పోతాడు. ఎక్కడన్నా చూపెట్టండి, అంత పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నాడు. చూద్దాం మరి ఇకనైనా బుద్ధి తెచ్చుకుంటాడా తెచ్చుకోడా. చూస్తూనే ఉండండి PMR TV. జై జవాన్, జై కిసాన్, జై.